ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్, వైఫై, ఇంకా కొన్ని ఐటమ్స్ ఒక్కటే బోర్డు ఒకే ఒక పవర్ ప్లగ్కు ఎలా అరేంజ్మెంట్ చేశారో చూడండి. ఇక్కడ కంపల్సరీ ఎక్స్ట్రా బోర్డు అవసరము. ఇప్పుడు ఆ బోర్డు ఫిట్టింగ్ ఎలాగో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఇది రెడీమేడ్ బోర్డు ఫ్రెండ్స్. ఆ బోర్డును అక్కడ పక్కన ఫిట్టింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బోర్డుకున్నటువంటి స్క్రూస్ విడదీద్దాము.
ఇవన్నీ ఫోటోలు గిటోలు అవన్నీ పడతాయి సార్.
అన్ని స్క్రూస్ ఓపెన్ చేద్దాము.
ఇంకా చిన్నగా మాట్లాడు, అందరికి చెవుడు పెద్దగా మాట్లాడతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ బ్యాక్ కవర్ను అలా ఫిట్టింగ్ చేయాలి.
కింద పడాలి.
బ్యాక్ కవర్లో నుంచి వైర్ వెళ్ళడానికి కొంచెం హోల్ పెట్టుకోవాలి కటింగ్ ప్లేయర్ తీసుకొని. ఆ తర్వాత పెన్ తీసుకొని దానికి హోల్స్ ఉంటాయి, హోల్స్లలో గుర్తులు పెట్టుకోవాలి. ఈ వీడియో అవుట్డోర్ వీడియో ఫ్రెండ్స్. YouTube స్టూడియోలోనో ఎక్కడో కూర్చొని లేకుంటే ఒక పెద్ద స్టూడియోలో కూర్చొని చేసింది కాదు. నేను బయటకు వర్క్కు వెళ్ళినప్పుడు నేను చేసింది కనుక అంత క్లారిటీ ఉండకపోవచ్చు. ఆ గుర్తులు పెట్టుకున్న కాడ డ్రిల్ మిషన్ తోటి హోల్స్ పెట్టాలి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఈ బోర్డుకి సీలలైనా కొట్టొచ్చు, లేదంటే స్క్రూ ఫిట్టింగ్ అయినా చేయొచ్చు.
రెడీ స్టడీ గో.
ఎవరి ఓపిక వాళ్ళది.
ఇది కొట్టిందాం కొంచెం.
ఐరన్ షాపులలో కంపెనీ మేకులు అంటే ఇస్తారు, అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వాటితో ఈ బోర్డు అరేంజ్మెంట్ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. టెక్నీషియన్ అయినా టెక్నీషియన్ కాని వాళ్ళైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఏ ఎలక్ట్రికల్ షాప్లోనైనా ఈ రెడీమేడ్ బోర్డు దొరుకుతుంది. కాస్త లెంత్ వైర్ కావాలి మాకు అంటే వాళ్ళే ఫిట్టింగ్ చేసి ఇస్తారు, ఎటువంటి ఛార్జ్ లేకుండా. తీసుకొచ్చుకొని ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో ఫిట్టింగ్ చేసుకోవచ్చు.
ఈ వైరింగ్ విధానం కావాలంటే ఫ్రెండ్స్, నాది గతంలో చేసిన వీడియో ఉంది, 4 స్విచ్చెస్ 4 సాకెట్స్ వీడియో ఉంటుంది, అది చూడండి, దాని వైరింగ్ సిస్టమ్ మీకు తెలుస్తుంది. ఇక్కడ ఈ బోర్డును అరేంజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఆ రెండు వైర్లలో ఫేస్ ఏది న్యూట్రల్ ఏది అనేది గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకోకపోతే కన్ఫ్యూజ్ అవుతారు.
ఎవరో ఫోన్ చేసిర్రు, కట్ చేసిన.
అప్పటి సెల్లేనా ఇది? ఫస్ట్ కొన్న సెల్లేనా? మారినాయా మళ్ళా?
వినబడదు వినబడదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి స్క్రూ ఫిట్టింగ్ చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, ఈ వీడియో వల్ల ఏ కొంచెమైనా మీకు ఉపయోగకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఆ వైరు లెంత్ ఎంత అవసరమో అంతే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బోర్డులు ఫిట్టింగ్ చేసుకోవాలి. టెక్నీషియన్ కాని వాళ్ళైతే దానికి ఒక 2 పిన్ టాప్ పెట్టుకోవచ్చు, పెట్టుకొని ఉపయోగించుకోవచ్చు. టెక్నీషియన్స్ అయితే లోపల డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎంత ఆనందంగా ఉందో. ఇంతకు ముందు ఉన్నది ఇప్పుడు ఉన్నది చూడండి. ప్రతి ఒక్కరికి ఇటువంటి బోర్డు అవసరం ఫ్రెండ్స్ ఈ రోజులలో, ఎందుకంటే సెల్ ఫోన్స్ ఎక్కువగా ఉంటాయి, కనెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి కనుక ఇలా ఉపయోగించుకోవడం బెటర్. ఇంతసేపుకు ఓపికతోటి ఈ వీడియోను వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకు తీయమంటున్నావు?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.